నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మహాగౌరి గణపతి ఉపాసకులు, ఆస్ట్రాలజర్ దింటుకుర్తి మురళీకృష్ణ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
సార్, గత సంవత్సరంలో మీరు దశ మహావిద్యల యాగం అంగరంగ వైభవంగా హైదరాబాద్ లోనే చేశారు.
ఎస్,
అయితే ఈసారి అమ్మవారి దయ వల్ల అంత మహా ప్రశస్తం కలిగిన ఆ కామాఖ్యలో చేయబోతున్నారు.
అవును,
అంటే ఇదంతా అమ్మవారి సంకల్పమే అనుకోవచ్చా, లేకపోతే ఎలా అసలు ఇదంతా ఎలా ప్లాన్ చేశారు? ఇప్పుడు మన దగ్గర ఒక చిన్న ఫంక్షన్ చేసుకోవాలి మన ఇంట్లో అంటేనే చాలా కష్టం. అలాంటిది కామాఖ్యకు వెళ్ళి ఇంత దశ మహావిద్యల యాగం పది రోజులు చేయడము అంటే మామూలు విషయం కాదు. సో ఇందులో మన ప్రేక్షకులు కూడా పాల్గొనొచ్చా? ఇలాంటి పూర్తి వివరాలు తెలియజేయండి సార్.
తప్పకుండా అమ్మా. మనం లాస్ట్ ఇయర్ వసంత నవరాత్రుల్లో, ఉగాది నవరాత్రుల్లో ఇక్కడ పుష్పగిరి మహాసంస్థానంలో, శంకర ఆది శంకరాచార్య పుష్పగిరి మహాసంస్థానంలో పది రోజుల పాటు సహస్ర చండీ రుద్ర సహిత దశ మహావిద్య మహాయాగం చేశాం. చాలా శ్రమతో కూడుకున్న వ్యవహారం. దాంట్లో మీరు చెప్పింది <laughs> దాంట్లో డౌట్ ఏం లేదు. అంటే అంత పెద్ద కార్యక్రమం చేసిన తర్వాత ఈ జన్మకి ఇది చాలు అని అనుకున్నా. కానీ మళ్ళీ సంవత్సరం అయ్యేప్పటికీ కరెక్ట్గా మళ్ళీ ఎప్పుడైతే మళ్ళీ వసంత నవరాత్రులు ఉగాది రాగానే అమ్మ మళ్ళీ నాకేం చేస్తున్నావు అని అడుగుతుంది ఆవిడ.
ఓకే.
ఏం చేస్తానమ్మా, లాస్ట్ టైమే చాలా అప్పులు చేయించావు నా చేత, ఓకే మళ్ళీ మళ్ళీ అంటే అని చెప్పి ఆలోచించావంతా. కానీ ఎందుకో విపరీతంగా కామాఖ్య విపరీతంగా స్ఫురణలోకి రావడం, కల్లో కనిపించడం జరిగి జరిగిందనమాట నాకు నా భార్యకి. ఇమ్మీడియట్గా కామాఖ్యకి వెళ్ళాము. అక్కడ అంటే అక్కడ అసలు చేయగలమా మనం లేదా, అరేంజ్మెంట్స్ ఒక ఎస్టిమేషన్ అంతా చూసుకొని వచ్చామన్నమాట. వేద పండితులను తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడే ఇమ్మీడియట్గా సంకల్పం కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడంటే మనం సహస్రచండి చేయగలిగాము, మనం వేరే ప్రదేశంలోకి వెళ్ళి చేస్తున్నాం కాబట్టి శతచండి రుద్ర సహిత దశ మహావిద్య మహాయాగం సంకల్పం తీసుకున్నాం.
శతచండి.
శతచండి అంటే వంద చండి, ప్రతిరోజు పది చండీలు జరుగుతాయి. ఇదంతా కూడా కంప్లీట్గా మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా దక్షిణాచార పద్ధతిలో మనం ఇక్కడ ఎలా అయితే చేసామో మన ఇక్కడ పద్ధతిలో, ఎందుకంటే మనకి మంత్రం అనేది మనకి చాలా ఇష్టము, మనకి మనం ఎక్కువగా ఫాలో అయ్యేది అది. మరి మనం వెళ్ళిన క్షేత్రం ఎటువంటిది?
బిఏ రో రోమన్ ఇన్ రోమన్ అన్నారు కదా, సో అట్లా అక్కడికి వెళ్తున్నాం కాబట్టి
తంత్రం. <laughs> ఎగ్జాక్ట్లీ, మనం అక్కడికి వెళ్తున్నాం కాబట్టి అక్కడ ఆచారం ఏంటి అనేది ఇంపార్టెంట్ మనకి. ఓకే, అమ్మ అక్కడికి పిలుచుకుంది అంటే ఏంటి, అక్కడ ఆచారం మనం పాటించి తీరాలి. ఓకే, మనం అక్కడికి వెళ్ళి మంత్రం చెప్పి వచ్చేస్తామంటే కాదు కదా. కాబట్టి అక్కడ ఆచారాల ప్రకారం కూడా అక్కడ అన్ని కూడా పంచమకారాలతో హోమాలు, ఓకే, కౌళాచార పద్ధతిలో బలి కార్యక్రమాలన్నీ కూడా అక్కడ అక్కడ ఏ ఆచారం ఉందో ఆ ఆచారం ప్రకారం అమ్మని సంతృప్తి చేయడం ఈ పది రోజులు కూడా జరుగుతుందన్నమాట.
ఈ పది రోజులు ఎవరైనా సరే ఓకే మా గోత్రనామాలతో సంకల్పం చెప్పించుకోవాలి అనుకుంటే కనుక కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేయండి. అసలు ఇంకా మేము ఏదో ఎప్పటి నుంచో దశమహావిధి మా అక్కడి నుంచి మేము అంటే కామాఖ్యకి వెళ్ళాలనుకుంటున్నాము, తారా మహావిధి చేయించుకోవాలనుకుంటున్నాము, బగళాముఖి చేయించుకోవాలనుకుంటున్నాము, లేదా ఏదో లేకపోతే ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకు, ఒక ఒక నెగిటివ్ ఎనర్జీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కాళీ కాళీ మహావిధి చేయించుకోవాలనుకుంటున్నాం కానీ మాకు సరైన రూట్ దొరకలేదు అనుకున్న వాళ్ళకి, ఎందుకంటే మేము పది రోజులు వేద పండితులు మేము అంత అక్కడే ఉంటాం కాబట్టి,
పైగా రెండు ఆచారాలు జరుగుతాయి కాబట్టి.
రెండు ఆచారాలు జరుగుతాయి కాబట్టి, అంటే మీరు ఒక్కళ్ళుగా వెళ్ళి అక్కడ చేయించుకోవాలి అంటే అయ్యే ఖర్చులో ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఖర్చులో మీకు, ఫార్టీ కూడా కాదు థర్టీ పర్సెంట్ ఖర్చులో అయిపోద్ది మీకు ఇప్పుడు. ఎందుకంటే మేమంతా కూడా అక్కడే ఉంటాం కాబట్టి రెండు ఆచారాల్లోనూ అద్భుతంగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా ఎవరన్నా కూడా కావాలన్నా కూడా ఇమీడియట్గా కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. అసలు దశ మహావిద్యల గొప్పతనం అసలు ఏంటి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి బ్రహ్మపుత్ర నది ఒడ్డున నీలాంచల్ పర్వతం మీద అమ్మవారు పది పది రూపాల్లో కొలువై ఉన్నారు. అంటే రూపం అంటే అమ్మవారు అరూపంగానే ఉంటుంది. ఇక్కడ అమ్మవారి యొక్క మనకి కథ తెలుసు కదా, సతీదేవి యొక్క శరీర భాగాలు అష్టాదశ శక్తి పీఠాల పండి అని, అమ్మవారి యొక్క యోని భాగం ఎక్కడైతే పడిందో అదే కామాఖ్యగా బాగా విరాజిల్లుతుంది. ఎప్పుడైతే అమ్మవారి యొక్క యోని భాగం పడిందో మళ్ళీ అది ఛిద్రమై పది భాగాలుగా విడిపోబడిందని, అవే దశ మహావిద్యలుగా రూపాంతరం చెందినవి అని చెప్పి కూడా తంత్రశాస్త్రం చెప్తుంది. తంత్ర సాధకులకి అంటే తంత్ర సాధనలో మళ్ళీ మూడు రకాలు మనకి, వామాచార పద్ధతులు, కౌళాచార పద్ధతులు, అఘోర పద్ధతులు అని మూడు రకాలుగా అమ్మవారిని మన ఆచరిస్తారు. ఈ మూడు ఆచారాలు పాటించే వాళ్ళకి ఇదొక భూలోక స్వర్గం అని చెప్పొచ్చు. అంటే తంత్ర సాధనలో అంత అత్యంత శక్తివంతమైన క్షేత్రం. అంటే చాలామంది కామాఖ్య కామాఖ్యంగానే ఎవరు క్షుద్ర పూజలు చేసేవాళ్ళు వెళ్తారు అని కొంతమంది ఊహ అటువంటిది. అలా అసలు అసలు ఎక్కడ తంత్రశాస్త్రాలు ఎక్కడ కూడా క్షుద్ర పూజలు అనేవి అసలు ఏ శాస్త్రంలో లిఖించలేవు.
రైట్.
ఓకే,
అయితే సార్ ఇక్కడ చాలా మందికి తెలియంది ఏంటంటే ఇక్కడ పలానా వారాహి అమ్మవారు పూజ చేస్తున్నాము, లేకపోతే ప్రత్యంగిర అమ్మవారు పూజ చేస్తున్నాము అంటే వెళ్తారు, చేయించుకుంటారు. దాని గురించి ఐడియా లేకపోయినా ఏదో వెళ్తారు, చేయించుకుంటారు. ఇప్పుడు కామాఖ్యకి రావాలి అంటే ఏం ప్రాబ్లమ్స్ ఉంటే సొల్యూషన్ కోసం అని అక్కడ రావాలి, ఏం మొక్కోవాలి అమ్మవారికి, ఏంటి?
ఎస్, అంటే నవగ్రహాల్లో మనకి ఒక్కొక్క గ్రహానికి ఏ అమ్మవారి అధిపతి అనేది తంత్రశాస్త్రంలో చాలా క్లియర్గా చెప్పబడింది. అంటే మనకి జన్మ జాతకంలో ఎటువంటి శని దోషాలున్నా కాళీ మహావిద్య ఆ ఉపాసన చేయించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే జన్మ జాతకంలో గురు దోషాలుంటే తారా మహావిద్య, బుధ దోషాలుంటే కనుక త్రిపుర సుందరి, శుక్ర మహా శుక్రుని యొక్క దోషాలు ఉంటే కనుక అంటే శుక్ర మహాదశ యోగించకపోయినా శుక్ర దోషాలు ఉన్నా కూడా భువనేశ్వరి మహావిద్య ఉపాసన.
రాహు యొక్క దోషాలు ఉంటే, అంటే జనరల్గా రాహు అంటే జన్మ జన్మ రాహు, లేదా గురువుతో కలిసిన రాహు, లేదా పితృదోషాలు కలిగించే విధంగా జన్మజాతకంలో రాహు ఉన్నా కూడా ఈ చిన్నమస్త మహావిద్య చేయించుకోవడం అనేది చాలా అద్భుతమైన పరిష్కారంగా చెప్పుకోవచ్చు. కేతు యొక్క దోషాలు ఉంటే ధూమావతి మహావిద్య.
అంటే కేతు దోషాలు ఉన్నప్పుడు హస్బెండ్ వైఫ్ రిలేషన్ లో కానీ ఇంట్లో సఖ్యత ఉండదు, కుటుంబంలో కలహాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి.
ఎస్, యాక్సిడెంట్స్ అవ్వడం, తరచుగా యాక్సిడెంట్స్ అవ్వడం, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఓకే, అవన్నీ కూడా ధూ మన ధూమావతి అమ్మవారి యొక్క ఉపాసన చేయించుకోవడం ద్వారా అద్భుతంగా మంచి పరిహారంగా చెప్పుకోవచ్చు. కుజుని యొక్క దోషాలు, ఎటువంటి కుజుని దోషాలు ఉన్నా కూడా బగళ బగళాముఖి యొక్క అమ్మవారి యొక్క ఈ బగళాముఖి అమ్మవారిని అంటే మనం ఇక్కడ మనం కుజుని యొక్క దోషాలు జన్మజాతకం గురించి మాట్లాడుకుంటున్నాం. బగళాముఖి అమ్మవారిని కోర్టు వ్యవహారాలకు సంబంధించి అంటే శత్రువుని స్తంభింపజేసేస్తుంది అని చెప్తాం కదా, అంటే కోర్టు వ్యవహారాల్లో విజయం కావాలి అనుకున్న వాళ్ళు బగళాముఖి ఆరాధన చేయడం అనేది చాలా అద్భుతమైన పరిహారంగా చెప్పొచ్చు. రవి సంబంధించిన దోషాలు ఉంటే కనుక మాతంగి మహావిద్య, చంద్రునికి సంబంధించిన దోషాలు ఉంటే కనుక కమలాత్మిక మహావిద్య. ఇదంతా కూడా తంత్రశాస్త్రంలో చాలా క్లియర్గా మనకి వివరణ చెప్పబడింది అనమాట.
అయితే సార్ ఇప్పుడు మీరు ఆస్ట్రాలజీ పరంగా చెప్పారు, ఇవి అందరికీ అవగాహన ఉండదు.
Yes
సో ఒక్కసారి ఆ అమ్మవార్ల పేర్లు చెప్తూ ఏ ప్రాబ్లమ్స్ ఇందాక మనం అనుకున్నాం కదా, ఆ problems ఏముంటే ఏ అమ్మవార్లు చేసుకోవాలి అనేది క్లియర్ గా చెప్తే.
yes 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 yeah yes తప్పకుండా తప్పకుండా. కాళీ మహావిద్య అంటే కాళీ మహావిద్యని ఎందుకు ఎక్కువగా ఉపాసిస్తారు అంటే నెగిటివ్ ఎనర్జీ డిస్ట్రాయ్ చేయడానికి. అంటే ఎక్కువ మంది బాణామతి, చిల్లంగి, మాకేదో చేతబడులు జరిగిపోయినాయి అని విపరీతంగా ఏదో ఏదో జరిగిపోయినాయి భయపడుతూ ఉంటారు.
బ్లాక్ మ్యాజిక్ అయింది
అంటే వీటిలో చాలా వరకు అంటే seventy five to eighty percent మన యొక్క మైండ్ స్టేట్ అంటే మన యొక్క మెంటల్ ప్రాబ్లం మాత్రమే ఉంటుంది. రియల్గా జరిగిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎవరైతే రియల్గా జరిగింది అని నిర్ధారణ ఉన్న వాళ్ళు కాళీ మహావిద్య చేయించుకోవడం అనేది చాలా అద్భుతమైన పరిష్కారం అని తంత్రశాస్త్రంలో చెప్పబడింది. అలాగే వాక్శుద్ధి కోసం అంటే శత్రు సంహారం కోసం తారా మహావిద్య ఉపాసన చేయడం అనేది చాలా అద్భుతమైన పరిహారం. మన జీవితంలో మహా త్రిపుర సుందరి అంటాం కదా, అమ్మవారికి అంటే మనకి మనం ఉన్నది ఆ గృహస్థాశ్రమంలో ఎక్కువ మంది అంతే కదా. ఎక్కువ మంది గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు మనకి కంపల్సరీగా మనకి ఈ కోరికలు ఏవో ఒక మన కోరికలు అనేది అంటే దైవ సంబంధమైనవి కాకుండా డబ్బు సంబంధించిన కూడా కోరికలు ఉంటాయి.
అవును అవును.
అంటే జీవితంలో ఎటువంటి కోరికలు ఉన్నా కూడా ఎస్ ఇల్లు కావాలనుకున్నాము, ఎగ్జాక్ట్లీ ఎటువంటి వరల్డ్లీ థింగ్స్, ఎటువంటి వరల్డ్లీ డిజైర్స్, ఓకే ఎటువంటి వరల్డ్లీ డిజైర్స్ ఉన్నా కూడా త్రిపుర సుందరి మహావిద్య యొక్క ఉపాసన చేయడం అనేది అమ్మవారి యొక్క అక్కడ అమ్మవారి యొక్క హోమం చేయించుకోవడం అనేది చాలా అద్భుతమైన పరిహారంగా చెప్పుకోవచ్చు.
అంటే ఒక ఇల్లు కావాలి అనుకుంటున్నాము, లేకపోతే ఒక కార్ కొనుక్కోవాలి అనుకుంటున్నాము. కొంతమంది ఏంటంటే డబ్బులు ఉన్నా కానీ ఇల్లు కొనరు.
నెక్స్ట్ రాజ్యాధికారం కావాలనుకునే వాళ్ళు అండ్ వశీకరణం అంటే, వశీకరణం అంటే ఇదేదో బ్లాక్ మ్యాజిక్ అనుకోవద్దు. వశీకరణం అంటే జన వశీకరణ, ధన వశీకరణ. జన వశీకరణ ఎవరికి కావాలి? పెద్ద పెద్ద లీడర్స్ కావాలి. ధన వశీకరణ ప్రతి వాళ్ళకి కావాలి. వాళ్ళకి భువనేశ్వరి మహావిద్య.
అంటే సార్ ఇప్పుడు వశీకరణ అంటే పెళ్ళిళ్ళు కాకుండా చాలా వెయిట్ చేస్తూ ఉంటారు కదా, ఒక సంబంధం కుదరాలి అన్నా కానీ ఈ పెళ్ళిళ్ళు చేయించుకునే చే చే అవ్వాలి అనుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు అంటారా లేదా?
ఎస్, లేదు, త్రిపుర సుందరి చేయించుకోవాలమ్మ వాళ్ళు.
త్రిపుర సుందరి చేయించు
అంతేగాని ఇది వశీకరణ, జన వశీకరణ, ధన వశీకరణ అంటే ఎవరైతే ఎగ్జాక్ట్లీ అంటే ఇప్పుడు ఒక వంద మంది నీ కింద పనిచేస్తున్నారు.
అంటే ఉద్యోగస్తులకి ఉద్యోగం రావాలి అన్నా కానీ
అప్పుడు ఎస్, నీ మాట వినాలి అంటే నువ్వు చెప్పే మాట ఒక సమ్మోహనాస్త్రంగా ఉండాలన్నమాట.
మాట వినాలి.
అటువంటప్పుడు మనం భువనేశ్వరి మహావిద్య చేసుకోవాలి. వరల్డ్లీ థింగ్స్, వరల్డ్లీ డిజైర్స్కి ఏదైనా కూడా త్రిపుర సుందరి, త్రిపుర మహావిద్య.
ఒక ప్రమోషన్స్ గురించి కానీ, అంటే మీరు చాలా ఆస్ట్రోలో ఆస్ట్రాలజీ పరంగా చెప్తున్నారు కదా, నేను దాన్ని సింప్లిఫై చేసి ఎంతో మంది నార్మల్ పీపుల్ కూడా చూస్తూ ఉంటారు కదా సార్, వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా ఉండాలి అని అనేసి నేను మరీ మరీ అడుగుతున్నాను అనమాట.
Correct. Okay okay
so ఉద్యోగాల గురించి వెయిట్ చేస్తూ, ప్రమోషన్స్ గురించి వెయిట్ చేస్తూ, జీవితంలో అభివృద్ధి కావాలి అనుకునే వాళ్ళకు కూడా
yes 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 అంటే వరల్డ్లీ డిజైర్కి సంబంధించినవన్నీ మ్యాక్సిమం త్రిపుర సుందరి మహావిద్యలో వచ్చేస్తాయి. ఓకే, అన్ని మిగతావన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. ఓకే, ఇప్పుడు చిన్నమస్త ఈ అమ్మవారిని రాహు సంబంధించిన దోషాలను మాట్లాడుకున్నాం. రెండోది అంటే కర్మ ఫలితం, కర్మ ఫలితం అని మాట్లాడుకుంటాం. అంటే కుండలి చూసినప్పుడు కూడా, జన్మజాతకం చూసినప్పుడు కూడా ఇది నీ ప్రారబ్ధ కర్మ నుంచి వచ్చింది నాయనా, నీకు ఇప్పుడు మనం ఏం చేయలేము, దీనికి పరిహారాలు అంటూ ఏవో ఆ చేసుకో ఇది చేసుకో అని చెప్తారు కొంతమంది. ఓకే, ప్రారబ్ధ కర్మలు అంటే తాతల నుంచి ఎన్నో కొన్ని కొన్ని సంక్రమిస్తూ ఉంటాయి. ఎక్కడో దేవాలయాన్ని కూలగొట్టడమో, లేకపోతే ప్రతి తరంలోనూ ఒకళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడము, అవి చాలా పితృదోషాల కింద పరిణమింపబడటం, అవన్నీ కూడా జాతక దోషాల్లో కనపడినప్పుడు స్త్రీ శాపం అని, ఎస్ ఎస్ గురు శాపం అని, ఇట్లాంటివన్నీ కూడా బ్రాహ్మణ హత్యాపాతకం అని చాలా దోషాలు కనపడతాయి.
స్త్రీ శాపం, సర్పశాపం.
ఇటువంటి కూడా పాస్ట్ లైఫ్ కర్మాస్ అని డిస్ట్రాయ్ చేసుకోవాలనుకుంటే కనుక చిన్నమస్తా మహావిద్య ఆ హోమం చేయించుకోవడం చాలా అద్భుతమైన పరిహారంగా చెప్పుకోవచ్చు. అట్లాగే ఎటువంటి డిసీజెస్ అంటే క్రానిక్ డిసీజెస్ ఎటువంటి ఉన్నా కూడా ఉచ్చాటన దేవత అయిన ధూమావతిని అమ్మవారిని ఆరాధించడం ద్వారా అద్భుతమైన స్వాంతన కలుగుతుందని మనకి తంత్రశాస్త్రంలో చెప్పబడింది. కోర్ట్ కేసెస్ మనం ఆల్రెడీ ఇందాక మాట్లాడుకున్నాం. బగళాముఖి బగళాముఖి కోర్టు కేసెస్లో విజయం సాధించడానికి అంటే ఇక్కడ ఒకటి చెప్తా, ధర్మం ఎప్పుడైతే మన వైపు ఉంటుందో మనం గెలుస్తాం. కానీ ధర్మం ఉన్నా కానీ కొన్ని కేసులు గెలవలేకపోతాం. ఓకే, అవతల వాళ్ళు ఏదో ఒక వాయిదాలు కోరటము, లేకపోతే పిటిషన్ మీద పిటిషన్ వేయడం ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ధర్మం నీ వైపున ఉందా, బగళా ఆరాధన చేసావా, హండ్రెడ్ పర్సెంట్ శత్రువు యొక్క స్తంభన జరుగుతుందని చెప్తారన్నమాట తంత్రశాస్త్రంలో. అంత అద్భుతమైన మహావిద్య.
సరే, బగళాముఖి అమ్మవారు ఇంకా చిన్నమస్తా అమ్మవారికి హస్బెండ్ వైఫ్ రిలేషన్ లో హస్బెండ్ కనుక పరాయి స్త్రీ మోజులో ఉన్నా కానీ ఇలా మన వైపు డైవర్ట్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు అనేది విన్నాను.
ఎస్ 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 బగళ బగళాముఖి బగళాముఖి అమ్మవారిని చేసుకుంటే కనుక అటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు బగళాముఖి చేసుకుంటే కనుక ఆ శత్రు నాశనం జరుగుతుందని చెప్పి కూడా మనకి శాస్త్రంలో చెప్పబడింది.
ఎంతవరకు బగళాముఖి? రైట్.
రాజ్యాధికారం రావాలంటే రాజశ్యామల మాతంగి. ఓకే, మనకి ఇది బాగా సుపరిచితం.
అవును
మనం దీని గురించి ఎవ్వరికి చెప్పవసరం లేదు, అందరికీ ప్రతి చూసే ప్రతి ప్రేక్షకుడికి తెలుసు.
అవును.
ఎందుకంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు నలభై ఒక్క రోజుల పాటు. కాబట్టి రాజ్యాధికారం కోసం మాతంగి అంటే మా మాతంగి మహావిద్య రాజ్యాధికారం ఒకటే అని కాదు, అంటే వాక్శుద్ధి కూడా, వాక్శుద్ధికి అంటే
అంటే పిల్లలకి పనికొస్తుంది అంటారా సార్? చదువుల పరంగా కానీ లేకపోతే తప్పు ద్రోవలు పడుతూ ఉంటారు పిల్లలు.
ఎస్ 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 ఆవిడ ఆవిడ సరస్వతి యొక్క రూపం మాతంగి మహా మాతంగి మహావిద్య అంటే ఆవిడ నీల సరస్వతి అంటారు ఆవిడని.
రూపం
ఆవిడ సరస్వతి యొక్క రూపం. ఇక్కడ ప్రధాన దేవాలయంలో మూడు మూర్తులు ఉంటాయి. అమ్మవారు యోని రూపంలో ఉంటారు, పక్కనే మాతంగి కమలాత్మిక. మాతంగి అంటే నథింగ్ బట్ సరస్వతి, కమలాత్మిక అంటే నథింగ్ బట్ లక్ష్మీదేవి.
సరస్వతి.
అంటే పార్వతి, లక్ష్మి, సరస్వతి ఒకే చోట కొలువైన క్షేత్రం అని చెప్తారన్నమాట. ఇక చివరిది లక్ష్మీ కటాక్షం కోసం ఓకే ప్రతి ఒక్కరూ మన పాకులాడేది కమలాత్మిక.
ప్రతి ఒక్కళ్ళం పాకులాడేదే.
ఇట్లా
అంటే ఇక్కడ ఒక్కటి చెప్పండి, లక్ష్మీదేవి అనుగ్రహం కావాలన్నా మన ధన నష్టం, I mean ఎవరికన్నా ఇచ్చాము, ఇప్పుడు లక్ష రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉంటారు, పదివేలు ఇచ్చిన వాళ్ళు ఉంటారు, లక్షల్లో ఇచ్చిన వాళ్ళు ఉంటారు. ఆ డబ్బులు రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
కరెక్ట్.
అలాంటి వాళ్ళు కూడా చేయించుకోవచ్చు అంటారా కమలాత్మిక?
ఎస్, ధనానికి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ధనం అంటే ధనం ఒకటే కదా, ఐశ్వర్యం గురించి కానీ, అంటే లక్ష్మికి సంబంధించి సిరి సంపదలని, ధాన్యలక్ష్మి, సంతాన లక్ష్మి అంటే అష్టలక్ష్ములకి సంబంధించిన అష్టైశ్వర్యాలకు సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ యొక్క కమలాత్మిక మహావిద్య చేసుకోవడం అనేది చాలా అద్భుతమైన విషయం. ఇక్కడ మనకి ప్రధాన దేవాలయంలో మూడు మహావిద్యలు ఉంటాయి. ఓకే, మనకి మిగతా మిగతా ఏడు మహావిద్యలు కూడా చాలా చాలా దగ్గర దగ్గరలో ఉంటాయి అన్నీ కూడా. ఒక భువనేశ్వరి అండ్ బగళాముఖి మాత్రం కొంచెం దూరం, అంటే ఒక హాఫ్ కిలోమీటర్, ఒక ఒకటి one one and half kilometre దూరంలో ఉంటాయి. మిగతా అన్ని కూడా చాలా దగ్గరలో ఉంటాయి అన్నీ కూడా. అత్యంత శక్తివంతమైన క్షేత్రం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మనం మంత్రం మంత్రంతో ఎలా అయితే మనం దక్షిణాచారంలో చేస్తామో అలా కంప్లీట్గా ఉదయం నుంచి సాయంత్రం వరకు కొన్ని వేల, అంటే ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క ఇన్ని వేలు అని ఉంటుంది జపం, దానికి తగ్గట్టుగా దశాంశం, తర్పణాలు దశాంశం, హోమము అన్నీ పద్ధతి ప్రకారం వేదంలో ఏ విధంగా చెప్పబడిందో వేద పండితులతో చేయించడం జరుగుతుంది. సాయంత్రం మళ్ళీ అక్కడ వామాచార పద్ధతిలో, కౌలాచార పద్ధతిలో అమ్మవారిని ఉపాసించడం జరుగుతుంది అనమాట.
సో ఎంతో మందికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఎందుకంటే అంత పెద్ద క్షేత్రంలో ఇలాంటి పూజ, క్షేత్ర మహిమ, మనం గుళ్ళకి వెళ్ళేదే, క్షేత్రాలకు వెళ్ళేదే ఆ పాజిటివ్ ఎనర్జీ తీసుకోవడానికి.
ఎస్
అలాంటి క్షేత్రంలో ఇలాంటి పూజలు చేయించుకుంటే డెఫినెట్ గా దాని ఫలితం వేరేనే ఉంటుందని చెప్పుకోవాలి.
ఎస్ అంటే ఈ అంటే కామాఖ్య అసలు మామూలుగా వెళ్ళి దర్శనం చేసుకోవడమే ఒక అద్భుతం అనుకుంటే, అక్కడ అంటే ఇది ఇది నేను జనరల్గా నేను రియల్గా ఫీల్ అయ్యా కాబట్టి చెప్తున్నాను. ఎన్నో క్షేత్రాలు తిరిగాను నేను కూడా. అంటే కంచి కామాక్షి మాకు ఎంతో బాగా ఇష్టం. అమ్మవారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోతాం. సుమారుగా ఇప్పుడు ఒక పది సార్లు వెళ్ళి ఉంటాం మేము ఇప్పటికి. అంటే ఏది గత పది సంవత్సరాల్లో ఒక ఇరవై ఐదు సార్లు వెళ్ళి ఉంటాం. ఎప్పుడైతే అమ్మవారిని ఫస్ట్ చూసామో అప్పటి నుంచి ఇప్పటికి ఒక ఇరవై ఐదు సార్లు వెళ్ళి ఉంటాం. ఆ అమ్మ అలా పిలుచుకుంటుంది అనుకుంటాం కదా, ఆ అమ్మ దగ్గరికి వచ్చినప్పుడు ఎంత అద్భుతమైన అనుభూతి కలుగుతుందో. ఆ అమ్మవారు అభిషేకం చేస్తుంటే ఆ ఆ నవ్వే నవ్వు కళ్ళ ముందు కదులుతూ ఉంటుంది. అట్లాగే ఆవిడ కనురెప్పలు తిప్పుతూ ఉంటుంది, గుడ్లను తిప్పుతూ ఉంటుంది అనమాట. మనం ఇటు చూస్తే ఇటు చూస్తే అటు చూస్తే అటు చూస్తే.
కంచిలోనా సార్?
ఎస్, కంచి కామాక్షి అమ్మవారు ఆవిడ అంటే రియల్గా కూర్చున్నట్లుగానే ఉంటుంది. ఎంత అద్భుతమైన అనుభూతి మనకి కంచిలో కలుగుద్దో అంతే అద్భుతమైన అనుభూతి కా ఇక్కడ మనకి కామాఖ్యలో కూడా కలుగుతుంది అనమాట.
మరి కామాఖ్యలో విగ్రహ రూపంగా దర్శనం ఇవ్వరు అని అంటారు కదా.
ఉండదు ఉండదు అస్సలు. కానీ మన యొక్క అంటే మనం ఆవరణలో కూర్చుంటే చాలు, కూర్చొని మనం స్తబ్దంగా అయిపోతాం. అంటే అది దాన్ని ఏమంటాం, ఒక టైప్ ఆఫ్ సమాధి స్థితి అంటాం అన్నమాట. అంటే spiritual గా ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి చాలా ఈజీగా అర్థమవుద్ది. ఒక అమ్మవారి దర్శనంతో సమాధి స్థితి ఏర్పడడం అంటే మామూలు విషయం అది లేదు. అంటే ఆ క్షేత్రం యొక్క మహత్యం గురించి చెప్తున్నాను. చాలా అద్భుతమైన అనుభూతి కలిగింది నాకైతే. నాకే కాదు నా భార్యకు కూడా చాలా అద్భుతమైన అనుభూతి కలిగింది. ఎప్పుడెప్పుడు వెళ్తామా, ఎప్పుడెప్పుడు ఆ పది రోజులు ఆ కార్యక్రమం అంతా కూడా అద్భుతంగా కంప్లీట్ చేస్తామా. ముందు ఎన్నో తర్జన భర్జనలు, అంటే మనం దక్షిణాచారం ఫాలో అవుతాం కదా, మరి అక్కడ ఇవన్నీ చేయాలా, రకరకాలుగా ఉంటాయి కదా క్వశ్చన్స్.
అయితే ఇక్కడ ఇంకొక చిన్న డౌట్ సార్, ఇదే క్వశ్చన్ మీదనే. ఇప్పుడు మాకు అసలు ఈ వామాచార పద్ధతి లేదండి, మేము చేసుకోము, భయమేస్తుంది చేసుకోవాలనుకుంటే చేయించుకోవచ్చా అనే వాళ్ళకి ఏం చెప్తారు?
ఇప్పుడు మనం గురువాయూర్ వెళ్ళాం టెంపుల్కి. ఓకే, గురువాయూర్ టెంపుల్కి వెళ్తే మగవాళ్ళందరినీ చొక్కాలు బనీలు తీసేయమంటారు. ఉడిపి వెళ్ళాం, చొక్కాలు బనీలు తీసేయమంటారు. అక్కడ అది ఆచారం, అవునా కదా? లేదండి నేను తీయను, మాకు ఆంధ్రాలో మేము చొక్కాలు వేపం,
కర్ణాటకలో ఏ టెంపుల్ వెళ్ళినా కానీ మనకి ఇదే పద్ధతే ఉంటుంది.
తిప్పాలి అంతే కదా పద్ధతి. మరి అంటే స్వామి వారికి కానీ అమ్మవారి దర్శనానికి వెళ్ళినప్పుడు మన యొక్క హృదయ స్థానం కనిపించాలని చెప్పి శాస్త్రం చెప్తుంది. మేము ఆంధ్రాలో చేయమండి, మాకు ఆచారం లేదండి, మేము తిప్పమంటే కుదరదు కదా. అంటే ఏ క్షేత్రంలోకి వెళ్ళాము, ఇది చాలా సింపుల్గా చెప్పాను నేను, ఇంకా డీప్గా చెప్పాల. అంటే ఎక్కడ ఏ క్షేత్రంలోకి వెళ్ళామో, ఏ క్షేత్రంలో ఎటువంటి ఆచారం ఉందో ఆ ఆచారం మనం పాటించి తీరాలి. ఓకే, ప్లస్ అదేమన్నా తప్పు అని ఎక్కడన్నా చెప్పబడిందా? మంత్రము, యంత్రము, తంత్రము అన్నీ కూడా భగవంతుని యొక్క రూపాలే, భగవంతుని చేరుకునే మార్గాలే. మార్గాల్లో ఈ తంత్ర సాధనలో అత్యంత శక్తివంతమైనది కామాఖ్య, అత్యంత శక్తివంతమైన క్షేత్రం కామాఖ్య. అక్కడ ఈ ఆచారం ఉంది అన్నప్పుడు ఎందుకు అసలు దాని గురించి మనం ఆలోచించాలి? రెండోది అంటే కొన్ని కొన్ని మనం అన్నీ కూడా మీడియా ముఖంగా మనం చెప్పలేం. జనరల్గా చెప్తున్నాను, వేదంలోనే బలి కార్యక్రమం గురించి ఉంది. ఓకే, మనం ఎంత పెద్ద యాగం చేసినా కూడా బలి లేకపోతే దాని యొక్క సంతృప్తి ఉండదు. ఓకే, అమ్మవారి యొక్క సంతృప్తి ఉండదు. అంటే బలి అంటే ఏదో ఒక జీవిని చంపేస్తున్నాం అని అట్లా ఆ ఊహ మాత్రమే అనుకోవద్దు. అక్కడ చేసే క్రతువు వేరే. అక్కడ చేసే క్రతువులో చాలా క్లియర్గా ఈ యొక్క జీవికి ఉన్నతమైన జీవితం ఇవ్వమ్మా అని చెప్పి అడిగి ఆవిడ్ని అక్కడ ఆ జీవిని సమర్పిస్తారు. ఓకే,
అయితే సార్ ఇక్కడ నేను విన్నది ఏంటంటే ఎంత శీఘ్రంగా ఫలితం వస్తుందో అంత శీఘ్రంగా అది పోతుంది, ఎందుకంటే అక్కడ జంతు బలి ఇస్తాం కాబట్టి అని అనేసి విన్నాను నేను.
ఓకే, అట్లయితే మనం ప్రతి గ్రామ దేవతకి ప్రతి సంవత్సరం మనం కంపల్సరీగా చేస్తాం. ప్లస్ చాలామంది కులస్తులు అంటే వాళ్ళ ఇంట్లో ఏ పండగ జరిగినా అమ్మవారికి బలిస్తారు. అంటే త్వరగా వచ్చి త్వరగా వెళ్ళిపోతుందని అస్సలు అది చాలా చాలా అది చాలా రాంగ్ మనకి, అంటే మన యొక్క ఆలోచన విధానంలో తప్పని చెప్పచ్చు.
శాంతి పరచడం. Right sir. So విన్నారు కదండి, మీరు కూడా ఇంతటి యాగంలో దశమహావిద్య యాగం జరుగుతుంది పది రోజులు కూడా మహాపుణ్యక్షేత్రమైన కామాఖ్యలో. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీ గోత్రనామాలు కానీ మీరు డైరెక్ట్ గా విజిట్ చేసి, ఇవి మీరు ఎన్నో చూసుంటారు. ఏంటి ఫోన్ చేయగానే మేము ఈ పూజ చేస్తాం ఆ పూజ చేస్తామని మోసపోయిన వాళ్ళు ఎంతో మంది కాల్స్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మీకు ఇంకా ఎలాంటి సందేహం లేదు. గురువ గురువు గారి ఆధ్వర్యంలో కామాఖ్య పుణ్యక్షేత్రంలో దక్షిణాచారం వామాచారం రెండు ఆచారాల ప్రకారం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేయండి, మీ పేరుని నమోదు చేసుకోండి, త్వరగా చేసుకోవటానికి ట్రై చేయండి.
నాకు తెలిసి అమ్మ అంటే రెండు ఆచారాల్లో ఓకే, ఆ క్షేత్రంలో రెండు ఆచారాల్లో అసలు ఈ యాగం అక్కడ చేసిన వాళ్ళే నాకు తెలిసి ఎవరు ఆ ప్రాంగణంలో మన తెలుగు వాళ్ళే కాదు, ఇండియాలో ఎవరు కూడా ఆ కామాఖ్య క్షేత్రంలో ఆ ప్రాంగణంలో దశమహావిద్య యాగం చేసిన వాళ్ళు అయితే కనుక చేశారని అయితే నేను వినలేదు.
మన తెలుగు వాళ్ళు నాకు తెలుసు.
అక్కడ నేను అడిగింది కూడా అదే. రెండోది, రెండు ఆచారాల ప్రకారం చేసిన వాళ్ళైతే అసలు లేరు. అది అంటే చాలా అద్భుతమైన కార్యక్రమం. దాంట్లో మనం ఇక్కడ ఎప్పుడైతే మన దక్షిణాచారంలో చేసినప్పుడే మనకి ఎంతో అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది.
రెస్పాన్స్ వచ్చింది.
అటువంటిది కామాఖ్యలో అక్కడ మనం ఆ క్షేత్రంలోకి వెళ్ళి ఆ క్షేత్రం అమ్మవారి యొక్క ప్రాంగణంలో, అమ్మవారి యొక్క ప్రధాన దేవాలయంలోనే మన మండపారాధన, మన కలశ స్థాపన, అఖండం ప్రతిదీ కూడా మనకి లోపలే పది రోజుల పాటు ఉంటుంది అనమాట.
ఓ
అంటే మన చాలామంది మరి అసలు ఏమీ నేను ఇచ్చుకోలేని అని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరికీ ఒక్క సూచన, ఈ యొక్క యాగం అద్భుతంగా జరగాలని సంకల్పం తీసుకోండి. ఓకే, వచ్చిన తర్వాత ఆషాఢ పౌర్ణమి రోజు, ఓకే, మణికంఠ పూజా స్టోర్, షాపూర్ నగర్, జీడిమెట్ల ఆ ఆ ప్రదేశంలో నేను స్వయంగా అమ్మవారి యొక్క రక్ష, యోగ భస్మము, ఒక రుద్రాక్ష ఇవన్నీ కూడా నేను ఉచితంగా ఇస్తాను. అంటే నేను ఎటువంటి డబ్బు ఇవ్వలేను, కానీ అమ్మ యొక్క దయ దయ కావాలి అని అనుకునే వాళ్ళు ఉంటారు.
అవును, కొంతమంది పరిస్థితి.
వాళ్ళందరి కోసం కూడా ఈ యొక్క వెసులుబాటు కల్పిస్తున్నాను. కాకపోతే మీరు ఆ పది రోజుల కార్యక్రమం చాలా అద్భుతంగా జరగాలి, అమ్మ రియల్గా సంతృప్తి చెందాలి, రెండు తెలుగు రాష్ట్రాలు కూడా పోటాపోటీగా అభివృద్ధి పదంలో రావాలని చెప్పి కూడా మీరందరూ కూడా సంకల్పం తీసుకోవాలి. ఎందుకంటే లోకక్షేమం కోసం చేస్తున్నాం కాబట్టి అటువంటి సంకల్పం తీసుకోండి. డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ఆ ప్రసాదం తీసుకోవడానికి రండి. ఆ ఒక్కరోజే కాదు, తర్వాత వారం పది రోజుల పాటు కూడా అక్కడ మీకు ఆ ప్రసాదం దొరుకుతుంది.
అలాగే సార్. సో ఇంతకంటే అద్భుతమైన అవకాశం వేరేది లేదనుకుంటాను. కానీ ఎవరైతే ఇక్కడ మేము చేయించుకోలేము, మాకు సరైన వ్యక్తులు దొరకట్లేదు అనుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఇది ఒక మహా అద్భుతమైన అవకాశం అనే చెప్పుకోవాలి.
ఎస్ ఎస్
డబ్బులు లేని వాళ్ళకి కూడా ఇంకో మరో అద్భుతమైన అవకాశం ఏంటంటే మీకు ఆ తీర్థ ప్రసాదాలు అనేవి సార్ చెప్పిన అడ్రస్ లో అందుబాటులో పది రోజుల వరకు ఉంటుంది. సో ఒకవేళ ఈ వీడియో మీరు చూసినట్టయితే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా అవసరం ఉంటుండొచ్చు, ఎంతో మంది ఎన్నో బాధలు పడుతూ ఉండొచ్చు. దయచేసి లైక్ చేయండి, వ్యూస్ ఎక్కువ వచ్చేలాగా షేర్ చేయండి. Thank you so much sir. Thank you.
నమస్తే అమ్మ. హరి ఓం.